హలో హాయ్ అండి, రైతు సోదరులకి అయితే నమస్కారం అండి. ఇప్పుడైతే మనం మిరప నాటి ముప్పై నుంచి నలభై రోజుల దశలో ఉన్నాం. ఈ దశలో కూడా మొక్కలు చనిపోవటం అనేవి రైతన్నలు అయితే తీవ్ర ఆందోళన అయితే గురి చేస్తున్నాయి. ముఖ్యంగా అయితే మన భూమిలో నుంచి అయితే వేలు పురుగు, మక్కెల పురుగు మరియు వీటితో పాటుగా ముఖ్యంగా ఈ మధ్యకాలం నుంచి మెట్ట జలగలు మరియు సొల్లు నత్తలు, గవ్వ నత్తలు అనేవి విపరీతంగా ఉండటం వల్ల అయితే ఈ మొక్కలు చనిపోవటం ఎక్కువగా గమనిస్తున్నాము. వీటిని కంట్రోల్ చేయడానికైతే రైతన్నలు వివిధ రకాల మందులు, గౌచో కానీ మోనోక్రోటోపాస్ కానీ ఇలాంటివి వివిధ రకాల ప్రయత్నాలు అయితే చేయటం జరుగుతుంది. వీటన్నిటికీ ఒకటే పరిష్కారం అండి, జిఎస్పి కంపెనీ వాళ్ళది ఆధార్ అనే గ్రాన్యువల్స్ నేను నా పొలంలో వాడి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూసిన తర్వాతే మీకు సజెస్ట్ చేయటం జరుగుతుంది. చాలా బాగుందండి. All in one, three in one అనమాట. మెట్ట జలగలు, నత్తలు మరియు వేలు పురుగు, వివిధ రకాల వేలు పురుగులు ఏవైనా సరే ఈ ఆధార్ గ్రాన్యువల్స్ వాడినట్టయితే చాలా బాగా కంట్రోల్ అయినాయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.